Hello friends, welcome to Muralikrishna Agriculture Support. మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, వర్షాకాలంలో మీరు కాంప్లెక్స్ ఎరువు వేసుకుంటే ఏ విధంగా ఉంటుందనేది ఇక్కడ వీడియోలో చూస్తున్నాం కదండి. చూడండి, కాంప్లెక్స్ ఎరువు ఈ విధంగా మీరు వర్షాకాలంలో పేపర్ చించేసి ఈ విధంగా వేసుకుంటే చెట్టు అనేది దెబ్బతినకుండా ఉంటుంది, చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది, మంచి గ్రోతింగ్ రావడానికి, కాయ సైజు షైనింగ్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకోసమే ప్రతి ఒక్కరికి కూడా కాంప్లెక్స్ ఎరువు నిన్న వీడియోలో చెప్పాం కదండి వేసుకోమని, అందుకోసమే చెప్తా ఉండేది. కాంప్లెక్స్ ఎరువు ఇట్లా బొక్కలు పెట్టుకొని వేసుకోండి అని చెప్తున్నాం. చూడండి, కాంప్లెక్స్ ఎరువు కూడా పద్నాలుగు ఐదు పద్నాలుగు డిఏపి, పది ఇరవై ఆరు ఇరవై ఆరు సిఎంఎస్, తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఈ రకాలు వేసుకోండి, మీకు బాగా పనిచేస్తాయండి. Okay, thank you friends.